దేశాలకు సంబంధించి శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఎవరూ ఉండరని, కేవలం శాశ్వత ప్రయోజనాలు మాత్రమే ఉంటాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఓ జాతీయ మీడియా నిర్వహించిన రక్షణ సదస్సులో పాల్గొన్న రాజ్నాథ్ భారత్ ఎవరినీ శత్రువుగా పరిగణించబోదని తెలిపారు. రైతులు, వ్యవస్థాపకుల ప్రయోజనాలే తమకు ముఖ్యమని స్పష్టం చేశారు. టారిఫ్ వివాదంతో భారత్ అమెరికా సంబంధాలు దెబ్బతినడం, మరోవైపు భారత్ చైనా సంబంధాలు బలపడుతున్న వేళ రక్షణ మంత్రి వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ప్రపంచం శరవేగంగా మారుతోందన్న రాజ్నాథ్ ప్రతిరోజు కొత్త సవాళ్లు ఆవిర్భవిస్తున్నాయని చెప్పారు. మహమ్మారులు, ఉగ్రవాదం, ప్రాంతీయ ఘర్షణలతో ఇది అత్యంత అస్థిరమైన శతాబ్దంగా మారిందన్నారు. భౌగోళిక రాజకీయాల్లో వస్తున్న మార్పులు ఎక్కువగా ఎవరిపై ఆధారపడకూడదని చెబుతున్నాయని రాజ్నాథ్ వివరించారు. ఇలాంటి పరిస్థితుల్లో స్వావలంబన ఒక ఎంపిక కాదని, అది ఒక వ్యూహాత్మక అవసరమని వివరించారు. ఆత్మనిర్భరత ఒకప్పుడు హక్కుగా మాత్రమే ఉండదన్న రాజ్నాథ్ ఇప్పుడు మనుగడే దానిపై ఆధారపడిందని పేర్కొన్నారు. ఆర్థిక వ్యవస్థకు, భద్రతకు స్వావలంబన అత్యంత ఆవశ్యకమని స్పష్టం చేశారు.